కూడా రైతే, మహేందర్ రెడ్డి రైతే, అందరు రైతులే ఉన్న వాళ్ళంతా వాళ్ళు మన ఢిల్లీ నుంచి ముంబై నుంచి వస్తారు కదా, మన మనోళ్ళే కాబట్టి మనం కొట్టాడి సాధించుకుందాం.
అవి వేరే అవుతాయి, మళ్ళీ వేరే చూడు అని చెప్పిండు. అన్ని అన్న చెప్తా, అందరు చెప్తారు.
హండ్రెడ్ పర్సెంట్ మీకు నష్టపరిహారం వచ్చేస్తాం బాబు, నువ్వేం బాధపడకూడదు. ఆ సర్వే చేసేటప్పుడు వాళ్ళు చెప్తారు.
ఒక ప్రతి ఒక్క అంటే రేపు డబ్బు సాటు
ఫీల్డ్ టు ఫీల్డ్ పోతారు మన
వీళ్ళు వీళ్ళు మనల్ని పోతారు. ఆ విషయం నేను ప్రెస్ చెప్తాం. మరి ఈ విషయం
చెప్తే
హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ బాబు, హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్.
ఫీల్డ్ టు ఫీల్డ్ పోతారు.
మీదని కదా, మా ఊరు మొత్తం డ్యామేజ్, ఊరు మొత్తం డ్యామేజ్ ఉన్నది.
Thangallapally మండలానికి సంబంధించి కస్బే కట్కూరు క్లస్టర్ గ్రామ పంచాయతీలు ఒగులాపురం, రాళ్లపేట, మండేపల్లి, కట్కూరు, గండిలచ్చపేట, వేణుగోపాల్పూర్ గ్రామాలు అయితే ఏవైతే ఉన్నాయో నిన్నటి రోజున అకాల వర్షం పడి ఇక్కడ వేసుకున్న రైతన్నుల పంటలు పూర్తిగా నష్టపోయిన సందర్భంలో ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము గ్రామాలను సందర్శించి ఎవరైతే నష్టపోయిన రైతులున్నారో వాళ్ళందరికీ మనోధైర్యం కల్పిస్తూ వారందరికీ ఈ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అందరికీ అండగా ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన వారందరికీ పూర్తి భరోసా కల్పిస్తూ వాళ్ళందరినీ మనోధైర్యంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సమయంలో ఏదైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో ప్రతి ఎకరానికి నష్టపరిహారం చెల్లించే విధంగా, అలాగే మన జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు కావచ్చు, మండలానికి సంబంధించిన అధికారులను కావచ్చు, వారందరినీ వారందరినీ వినయపూర్వకంగా కోరుకునేది ఏంటంటే ప్రతి గ్రామానికి వెళ్ళి డప్పు సాటింపు ద్వారా ఎవరైతే గ్రామాల్లో నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి సమగ్రంగా వాళ్ళందరినీ విచారణ చేసి ఆ నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ గ్రామాల నష్టపోయిన గ్రామాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇట్టి నష్ట నష్టాన్ని గుర్తించి ప్రభుత్వ అధికారులకు అలాగే రాష్ట్ర నాయకులకు తెలియాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతులు ఆధారపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. గత పాలకుల ప్రభుత్వం దోపిడీలాగా, లేకపోతే నిరంకుశత్వం లాగా, లేకపోతే ప్రజలను నిండా ముంచే విధంగా కాకుండా ప్రజల పక్షపాతిగా తప్పకుండా ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకునే దిశగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేస్తూ తప్పకుండా రైతులను ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుతాము.